12వ తేదీ జనవరి నెల 2026వ సంవత్సరం. ఈరోజు దేవుని వాగ్దానము రోమీయులకు 14వ అధ్యాయము 20వ వచనము. భోజనము నిమిత్తము దేవుని పనిని పాడు చేయకుడి. సమస్త పదార్థములు పవిత్రములే గాని అనుమానముతో తినువానికి అది దోషము. సహోదరి సహోదరులారా, మనకు తినే స్వేచ్ఛ ఉంది. ఆ స్వేచ్ఛను మనం జ్ఞానంతో ఉపయోగించాలి. ఈ స్వేచ్ఛను దేవుని పనిని పాడు చేయడానికి ఉపయోగించకూడదు. దేవుని పని అంటే మనుషులకు ప్రభుపై ఉన్న విశ్వాసము, ఆత్మీయముగా ఎదగడము, నిజమైన క్రైస్తవునిగా జీవించడం. మనం తినడం పాపం కాకపోయినా ఇలా తినడం వలన ప్రభువుని విశ్వసించు వారి యొక్క విశ్వాసము బలహీనపరిస్తే దానిని తినకుండా ఉండడమే మంచిది. మన పనులు ఇతరుల యొక్క విశ్వాసాన్ని బలహీనపరచకూడదు, ప్రభు నుండి దూరం చేయకూడదు, ఆత్మీయంగా ఎదగడాన్ని ఆపకూడదు. మన స్వేచ్ఛకు హద్దు ఉండాలి. మన స్వేచ్ఛ కంటే, మన ఇష్టము కంటే దేవుని పనే గొప్పది అని మనం గ్రహించగలగాలి. వాదనలు ఉండొచ్చు, తినాలి తినకూడదు అని. ఆ వాదన కంటే ప్రభు యొక్క బిడ్డలముగా మనము బాధ్యతను కలిగి ఉండాలి. మనం చేసే పని ఇతరుల యొక్క విశ్వాసమును బలహీనపరుస్తుంది అనుకుంటే ఆ పని చేయకుండా ఉండడమే మంచిది. ఎటువంటి పరిస్థితుల్లోనూ మనము ఇతరులను తొట్రిల్లనివ్వకూడదు. మన జీవితము, జీవన విధానము దేవునికి దగ్గరగా ఇతరులను తీసుకువెళ్ళాలి. మన స్వేచ్ఛ ఇతరుల యొక్క విశ్వాసమును బలహీనపరుస్తుంది అంటే అది మనకే మంచిది కాదు. ప్రార్థన. పరిశుద్ధుడు ప్రభువా, మీ పరిశుద్ధమైన నామమునకు తరతరములు యుగయుగములు మహిమ కలుగును గాక. మరొక నూతన దినంలోనికి మమ్మల్ని క్షేమంగా ప్రవేశింపచేసిన దేవా, మీకే స్తోత్రం తండ్రి. మీ పనిని మేము పాడు చేసే వారముగా ఉండకూడదు ప్రభువా. మా ఆలోచనలు, మాటలు, క్రియలు, జీవన విధానము ఇతరుల యొక్క విశ్వాసాన్ని బలపరచాలి కానీ బలహీనపరచకూడదు తండ్రి. ఇతరుల యొక్క విశ్వాసము బలపరిచే విధంగా మాకున్న స్వేచ్ఛను మేము జ్ఞానముతో ఉపయోగించాలి ప్రభువా. మేము చేయు ప్రతి పని ఇతరులను మీకు దగ్గర చేసే విధంగా, ఆత్మీయముగా బలపరిచే విధంగా ఉండాలి కానీ మీ నుండి దూరం చేసే వారముగా మేము ఎప్పుడూ ఉండకూడదు తండ్రి. అటువంటి జ్ఞానమును మాకు అనుగ్రహించమని ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి ఒక్కరిని పేరు పేరున దీవించి ఆశీర్వదించి అభిషేకించమని, వారు చేసే ప్రతి పనిలో మీరే వారికి తోడుగా ఉండి వారిని అన్ని కీడుల నుండి, అపాయముల నుండి మీరే వారిని రక్షించమని ఈ మా మనవులన్నీ యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామంలో అడిగి వేడుకొనుచున్నాము తండ్రి. ఆమేన్.